అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా జీవితానికి పనికొచ్చేటువంటి మంచి మాటలు మీకోసం. మిత్రులారా, గౌరవం గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు ఎదిగినా దాని కింద ఎవరు నిలబడరు. మర్రి చెట్టు చిన్నదిగా ఉన్నా అందరూ దాని దగ్గరే నిలబడతారు. మన విలువ మన స్థాయిని బట్టి ఉండదు, మన ప్రవర్తన బట్టి ఉంటుంది. ఈ నగ్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని జీవించండి. ప్రతి ఒక్కరికి తెలియజేయండి, పాటించేలా చూడండి. మన గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి.